ఎస్ తేజావత్ వెంకట నాయక్ గారు కాంగ్రెస్ నాయకులు లైవ్లో సిద్ధంగా ఉన్నారు స్టూడియోలో. వెంకట్ గారు నమస్తే అండి.
సార్ నమస్కారం.
సో పొట్టి శ్రీరాములు telugu university పేరు మార్పుకు సంబంధించి సురవరం పేరు పేరును కూడా ప్రస్తావించినటువంటి ప్రస్తుత పరిస్థితి, ఎందుకు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుందా, వివాదాస్పద నిర్ణయం తీసుకుందా, రాజకీయ పరంగా తన మార్కుని చూపించాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు వెళ్తుందా అని రకరకాల ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతుంది. ఏం చెప్తుంది కాంగ్రెస్ పార్టీ?
సార్ మురళి గారు, ముందుగా మీకు ప్యానల్లో పెద్దలకు నమస్కారం సార్. తెలంగాణ ఉద్యమంలో డైరెక్ట్గా పాల్గొన్న వెంకటరెడ్డి గారు ఉన్నారు, దాంతోపాటు శ్రీనివాస్ గారు ఉన్నారు. వీళ్ళు తెలంగాణ ఉద్యమాన్ని డైరెక్ట్ దగ్గర నుండి చూసిన వ్యక్తులు. సరే, ఆత్మగౌరవం కోసం జరిగిన ఉద్యమంలో భాగంగా ఇక్కడున్న కవులను, కళాకారులను, ఉద్యమకారులను గౌరవించుకోవాల్సిన బాధ్యత ప్రధానంగా ఉంది ఉందన్న కారణం చేత జరుగుతున్న ప్రక్రియ ఇది. సో ఆచార్య ఎన్జి రంగా అంటే ఆచార్య ఎన్జి రంగా గారి పేరున ఉన్న అగ్రికల్చర్ యూనివర్సిటీని ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీగా మార్ మార్చడం జరిగింది. ఇలా కొన్ని కొన్ని మార్పులు జరుగుతూ వచ్చినాయి. కాళోజీ గారి పేరు మీదన హెల్త్ యూనివర్సిటీ పేరు పేరు మార్చడం జరిగింది. అంటే ఇక్కడ మీరు చూడండి, ఏదైతే యథాతథంగా ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో అవి అట్లాగే కంటిన్యూ అవుతున్నాయి. కానీ మన తెలంగాణ ఉన్న వాటిని మార్చుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడుతుంది. పరిపాలనకు సంబంధించిన అంశాల్లో భాగంగా మార్చుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడుతుంది. సో ఇప్పుడు మీరు చూడండి, పొట్టి శ్రీరాములు గారు తెలంగాణ అంటే ఇది ఆంధ్ర ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్ళగలిగి గాంధీజీ ఆశయాల ద్వారా వారు నిరాహార దీక్ష చేసి ఈరోజు మరణి ఆ రోజు మరణించడం జరిగింది. యాభై ఆరు రోజుల వరకు నిరాహార దీక్ష చేసి మరణించడం జరిగింది. సో వారి పేరున తెలుగు విశ్వవిద్యాలయం పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు పొట్టి శ్రీరాములు గారికి తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ ఆకాంక్షలకు సంబంధం లేని అంశం అని వారి మీద గౌరవం ఉంది, వారి మీద వారి మీద కానీ వారి ఆలోచన మీద కానీ గౌరవం ఉంది. పొట్టి శ్రీరాములు గారిని ఆ వయసు అంటే ఆర్య వైశ్య సంబంధించిన కమ్యూనిటీగా చిత్రీకరణ చేసే ప్రయత్నం చేస్తున్నారు బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకులు. మేమేమంటున్నాము, ఈరోజు రోసా గారిని కానీ పొట్టి శ్రీరాములు గారిని కానీ మేము గౌరవించుకునే ప్రక్రియ మేము చేస్తాం, కాదని అంటలేము. కానీ బీజేపీ మీకు అంత ప్రేమ కనుక ఉంటే మాత్రం మన చర్లపల్లి టెర్మినల్ ఉంది, ఆ టెర్మినల్కి పేరు పెట్టే ప్రయత్నం చేస్తే ఇంకా బాగుంటుంది, అవకాశం ఉంది కూడా. సురవరం ప్రతాప్ రెడ్డి గారి విషయానికి వచ్చినప్పుడు మీరు చూడండి సార్, తెలంగాణలో ఉన్న అంశాలని అంటే ఎవరైనా సరే మనం ఇక్కడ మొన్న గద్దర్ గారు కానీ లేకపోతే మొన్నటి మొన్న కాంటెంపరీగా ఉన్న కొంతమంది మోడర్న్ కళాకారులు ఎవరైతే ఉన్నారో వారు తెలంగాణ ఉద్యమంలో ఎంత కీలకమో ఆ రోజు తెలంగాణ యాసను, తెలంగాణ భాషను, తెలంగాణ మాండలికాన్ని తెలంగాణ ప్రజానికంలో చాలా చాలా లోతుగా తీసుకెళ్లడంలో వారి పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. మీరు చూడండి, ఇక్కడ గోల్కొండ పత్రిక చాలా చాలా గొప్ప పత్రిక. ఆ గోల్కొండ పత్రిక స్త్రీవాదాన్ని, ఆ మహిళల యొక్క చదువుని, అదేవిధంగా అట్టడుగు వర్గాల వాళ్ళ అభ్యున్నతి కోసం వారి కృషి అంత ఇంత కాదు. కాబట్టి వారి యొక్క ఆలోచన విధానం ఇప్పటికీ త్రైవ్ అవ్వాలన్న కారణం చేత చాకలి ఐలమ్మ తెలంగాణ వీరనారి, వీర మహిళ, సో వారి పేరుని ఈరోజు కోటి మహిళా విశ్వవిద్యాలయానికి పెట్టడం జరిగింది. అదేవిధంగా నిజాం రాజుకు వ్యతిరేకంగా కొట్లాడారని చెప్పి బీజేపీ పార్టీ కూడా ఏమంటది, నిజాంకు వ్యతిరేకంగా కొట్లాడిన వాళ్ళను మనం స్మరించుకోవాలి, వాళ్ళ యొక్క ఆశయాన్ని మనం పాటించాలనుకున్నప్పుడు దాంట్లో సురవరం ప్రతాప్ రెడ్డి గారు చాలా కీలకమైన వ్యక్తి కదా. మేమేమంటున్నాం, తెలంగాణ సాయుధ రైతాంగంలో మీ పాత్ర ఉండదు, ఇంకేముండదు, రజాకార్ సినిమా ఒకటి తీసుకొచ్చి దాంట్లో లేని అంశాన్ని సృష్టించి దాన్ని మత కోణంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. మేము నిజం నిజంగా మేము అనుకుంటున్నాం వెంకటరెడ్డి గారు ఉద్యమకారులు కాబట్టి వారు బీజేపీ ఆలోచిస్తుందని మేము ఆలోచిస్తుందని, అంటే బీజేపీ ఆలోచించేలాగా.
అంటే ఇంకో వాదన ఏంటంటే ఉమ్మడి మూలాల్ని కూడా చెరిపివేసేటువంటి ప్రయత్నం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి తీసుకుంది. అన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఉన్నటువంటి వైఫల్యాలన్నింటినీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ఇటువంటి కాంట్రవర్షియల్ డెసిషన్స్ తీసుకుంటుందే తప్ప ఎక్కడా కూడా దానివల్ల వచ్చినటువంటి నష్టమే ఉందనేటువంటి కొన్ని వెర్షన్స్ వినిపిస్తున్నాయి. అలా చూడకూడదు.
ఇప్పుడు మీరు చూడండి, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉంది, అది ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది, అదే పేరు మీద మళ్ళీ ఇక్కడ చలామణి అవ్వాల్సిన అవసరం ఉందా? అంటే రెండు కాంట్రడిక్షన్ థింగ్స్ అవుతాయి కదా. పొట్టి శ్రీరాములు అనగానే ఇప్పుడు అటు ఆంధ్రాకు అటు తెలంగాణ రెండింటికి అదే ఉంది, ఇబ్బంది అవుతుంది కదా. మరి పరిపాలనకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడిన తర్వాత పరిపాలన అంశాలు కూడా విడిపోతాం. ఇప్పుడు టీఎస్ కాస్త ఇప్పుడు ఏపీ ఉండే అది టీఎస్ టీజీగా మారింది. తర్వాత కొన్ని కొన్ని అంశాలు ఇప్పుడు మనం ఆర్టీసీ కానీ లేకపోతే ఏ సంస్థలైనా సరే జెన్కో కానీ మనం మనం మార్చుకున్న తర్వాత మన రాష్ట్రం సంబంధించిన లోగో ఉంటుంది, మన ఐడెంటిటీ ఉంటుంది కదా. మన ఐడెంటిటీని ఇంకా ఆంధ్ర నుంచి ఉన్న వ్యక్తుల పేరు మీదనే ఇంకా అది నడిపించుకోవాలన్న ఆలోచన ప్రభుత్వానికి లేదు. దాని ఉద్దేశం కేవలం సెల్ఫ్ ఐడెంటిటీ కోసం. ఎందుకంటే ఇప్పుడు ఆత్మగౌరవ ఉద్యమం కూడా అది సెల్ఫ్ ఐడెంటిటీ కోసం జరిగింది కదా. ఆర్థిక స్వావలంబన మాత్రమే కాకుండా ఉద్యోగం, నిరుద్యోగం అన్ని అంశాలని మనం బేరేజ్ వేసుకుని ఉద్యమాన్ని నడిపించిన కార్యక్రమాలు ఉండే కాబట్టి ఆ సెల్ఫ్ సస్టైనబిలిటీ ఇంకా రావాలన్న కారణం చేత జరిగిన ప్రక్రియ ఇది సార్.
అంటే పూర్తి స్థాయిలో దీన్ని ఇంకోలా చూడాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు.
అవసరం లేదు సార్, లేదు సార్.
ఎస్, ఒక చిన్న